Welcome to Calvary Giri TV. Yes, నా పేరు మమత, నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను. నా ప్రొఫెషన్ వచ్చి ఒక anchor and singer, event management, and నా భర్త వచ్చి ఒక ఫిలిం డైరెక్టర్. నా పిల్లలు ఇద్దరు కూడా చదువుకుంటున్నారు, ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు క్లాసికల్ డాన్సర్స్ కూడా. సో మా ఫ్యామిలీ ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు గొప్ప గొప్ప కార్యాలు అనుదినం అనుక్షణం చేస్తాడు. కొంతమంది గమనిస్తారు, కొంతమంది గమనించరు. మరి మా జీవితంలో ఏమేం జరిగాయో మరి ముందు ముందు వస్తున్న వీడియోస్లో మీకు తప్పకుండా మీతో షేర్ చేసుకోవడానికి మేము మీ ముందుకు వస్తున్నాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడి గురించి చెప్పాలి అని అంటే పెద్దగా జ్ఞానం అవసరం లేదు. మన జీవితంలో జరుగుతున్న అద్భుతాలు చెప్పితే చాలు. మన జీవితంలో ప్రతి విషయంలో దేవుడు మనల్ని ఎలా కాపాడుతున్నాడో, ఎలా లేవనెత్తుతున్నాడో అవి చెప్తే చాలు. రోజు ఒక 5 నిమిషాల నుంచి ఎంతసేపు అన్నా మీ టైంని బట్టి ప్రార్థన చేయండి, దేవుని వాక్యం చదువుకోండి. ప్రతి ఆదివారం దేవుని సన్నిధిని మర్చిపోకండి, చాలు. మీ జీవితంలో అద్భుతాల మీద అద్భుతాలు. దేవుడు నా జీవితంలో ఎలా నిలబెట్టాడో నేను వేరే వీడియోలో చెప్తాను. ఎంత గొప్ప దేవుడు అంటే మన కోసం ప్రాణ త్యాగం చేయడానికే వచ్చిన యేసు ప్రభు. ఎందుకండి చెయ్యాలి? ఎవరి కోసమన్నా మనం కొంచెం కట్ చేసుకో అంటే చేయి కట్ చేసుకుంటామా? అస్సలు చేసుకోము. అలాంటిది మేకులు కొట్టించుకొని చేతుల్లో కాళ్ళు మేకులు, ముళ్ళ కిరీటంతో, బల్లెపు పోటుతోని రక్తం చిందించి మనం చేసిన పాపాలకి త్యాగమైన యేసు ప్రభు. అలాంటి మహానుభావుడు మన కోసం వస్తే మరి మనం తిరిగి ఏమిస్తున్నాం? అతని ప్రేమ ఒక వీడియో కాదు, గంటలు, రోజులు, సంవత్సరాలు చెప్పుకుంటూ పోయినా ఆయన త్యాగం వర్ణించలేనిది. ఎస్, ఒక పాట ఒక మహానుభావుడు రాశాడు. పదములు చాలని ప్రేమది, స్వరములు చాలని వర్ణనది. పదాలు చాలవు, నిజంగా స్వరములు చాలవు. వేల స్వరాలు, వేల గొంతులు ఎత్తి ఏకమైన ఆ ప్రేమ వర్ణించడానికి స్వరాలు చాలవు. ఎన్ని పదాలు, లక్షల పదాలు రాసినా పదాలు చాలని ప్రేమ యేసు ప్రభు మన జీవితంలో మన కోసం త్యాగమై ఈ భూమి మీదకి వచ్చాడు. మరి ఇంకా వీడియోస్తోని అద్భుతాలు మీకు చెప్పడానికి, షేర్ చేయడానికి మా కుటుంబం మీ ముందుకు వస్తుంది. మీరు చేయాల్సింది subscribe, like, share. Thank you so much.